Hi friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు ఒక డ్రెస్ అండ్ ఒక చిన్న టాపిక్ చెప్పడానికి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఏంటి అనుకుంటున్నారా? నేను లైఫ్లో ఇంతవరకు ఇట్లాంటి డ్రెస్ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఇట్లాంటి డ్రెస్సు చూపించడం కూడా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. అంటే ఒక స్పెషల్ అకేషన్ కోసం తీసుకున్నాను అన్నట్టు, అందుకోసం మీకు స్పెషల్గా చూపించాలి, చెప్పాలి అనేసి అనుకుంటున్నాను. అండ్ దీని గురించి కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను, అది నచ్చితే విని లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యాను, 3 మంత్స్ అవుతుంది అండి. మీ అందరికీ కూడా తెలుసు కదా ఫ్రెండ్స్. ఇంకా చాలామంది అంతకుముందుకు హెర్బల్ లైఫ్ చేశారు కదా అక్క, ఇప్పుడు వెస్టీజ్ చేస్తున్నారు, దానికి దీనికి తేడా ఏంటి అనేసి అడుగుతున్నారు. అండ్ హెర్బల్ లైఫ్ వదిలేశారు కదా, వెస్టీజ్ కూడా అలా వదిలేస్తారా అనేసి చాలామంది అడుగుతున్నారు అండి. హెర్బల్ లైఫ్ నేను యూజ్ చేసినప్పుడు నాకైతే ఆరోగ్యం వచ్చింది, కానీ ఎక్కువగా నాకైతే ఆదాయం అందులో కనిపించలేదు ఫ్రెండ్స్. దాదాపు నేను సక్సెస్ఫుల్గా ఒక 1 ఇయర్ యూజ్ చేశాను అండ్ ఇంకో 6 మంత్స్ కూడా ట్రై చేశాను అండి. కాకపోతే నాకు అందులో ఎక్కువ శాలరీ వచ్చినట్టు అనిపించలేదు మెయిన్గా. కానీ దాంతో పాటు ఆరోగ్యం అయితే మంచిగా వచ్చింది అండి. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవడం వల్ల నేను చాలా విషయాలు తెలుసుకున్నాను అండి. దాని ద్వారా కూడా అంటే బయట ఎలా ఉంటుంది, మనం వేరే వాళ్ళతో ఎలా ఉండాలి, ఏంటి అనేది ప్రతి ఒక్క డీటెయిల్స్ తెలుసుకున్నానండి. నేను హెర్బల్ లైఫ్ చేయడం వల్ల నాకు అది ఒక తీరుగా బెనిఫిట్ చేసినట్టే అండి, నష్టం చేసినట్టయితే ఏమీ కాదు. బిజినెస్ గురించి తెలిసింది. మెయిన్గా చెప్పాలి అంటే బిజినెస్ ఎలా చేయాలి, ఎలాంటి వాళ్ళకి ఎలా చెప్పాలి, ఎవ్రీథింగ్ నాకు తెలిసింది అండి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవడం వల్ల అండ్ దాని గురించి తెలుసుకోవడం వల్ల. ఇప్పుడైతే నేను అది స్టాప్ చేసి దాదాపు చాలా రోజులు అవుతుంది. నేను 1 ఇయర్ మాత్రమే కరెక్ట్గా కంటిన్యూ చేశానండి. మిగతా 6 మంత్స్ అయితే అటు ఇటు చేశాను, అంత ఇంట్రెస్ట్ చేయలేదు, నాకు అందులో ఇన్కమ్ కనిపించలేదు ఫ్రెండ్స్. అంటే ఆరోగ్యం కూడా తీసుకోవచ్చు, తీసుకోవచ్చు ఆ ప్రోడక్ట్, కానీ నాకు కాస్ట్ ఎక్కువ అనిపించింది, అందుకే వదిలేశాను. ఇంకా దాని గురించి అయితే నేను సీరియస్గా ఏమీ డిస్కషన్ చేయదలుచుకోలేదు. మీకు హెల్త్ కావాలంటే అది యూస్ చేయొచ్చు. అండ్ వెస్టీజ్లో ఎందుకు జాయిన్ అయ్యాను అనేసి చాలామంది అడుగుతున్నారు. నేను వెస్టీజ్లో జాయిన్ అవ్వడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఒక 2 ఉన్నాయండి. ఏంటి అంటే ఇందులో మనం ఎటువంటి పెట్టుబడి పెట్టనవసరం లేదు, 0% ఇన్వెస్ట్మెంట్. ఇంకొక యూస్ఫుల్ ఏంటి అంటే 3 జనరేషన్ ప్లాన్ అనేది నాకు బాగా నచ్చింది. 3 జనరేషన్ ప్లాన్ ఏంటక్క, ఈ 0% ఇన్వెస్ట్మెంట్ ఏంటి అక్క అని చాలామందికి అర్థం కావట్లేదు కదా. 0% ఇన్వెస్ట్మెంట్ ఏంటి అంటే మనం ఇందులో ఐడి తీసుకుంటే ఎటువంటి పైసలు కట్టాల్సిన అవసరం లేదు ఎవరికి కూడా. అలాగే మనం ఇంట్లోకి కావాల్సిన ప్రొడక్ట్స్ మాత్రమే తీసుకొని మన ఆరోగ్యాన్ని మనం సంపాదించుకోవచ్చు అండి. ఇప్పుడు బయట ఎట్లయినా మనం డీమార్ట్లో, సూపర్ మార్కెట్లో, కిరాణా షాప్లో ఎక్కడైనా సరే మన ఇంట్లోకి కావాల్సినవన్నీ కొనుక్కుంటాం కదా. ఇందులో పప్పులు ఉప్పులు అంటే గ్రాసరీస్ తప్ప మిగతావన్నీ ఉంటాయండి.
వెస్టీజ్లో దాదాపు 450 ప్రొడక్ట్స్ ఉంటాయి. మీ అందరికీ ఆల్రెడీ నేను చెప్పాను. ఇంకా అందులో సంబంధించినవి ఏంటి అంటే ఫస్ట్ హెల్త్కు ఫస్ట్ హోమ్ నీడ్స్ ఉంటాయి, తర్వాత అగ్రికల్చరు, తర్వాత health supplements, beauty products, water and air purifier, ఇంకా బండిలో వేసుకునే ఇంజిన్ ఆయిల్ కూడా ఉంటుంది. ఇట్లా చాలా ప్రొడక్ట్స్ 450 ప్రొడక్ట్స్ ఉంటాయండి దాదాపుగా చెప్పాలి అంటే. ఇంకా 450 ప్లస్ కూడా వస్తున్నాయి. అండ్ 5 క్రోర్స్ మంది చేస్తున్నారు. తర్వాత స్టోర్స్ వచ్చేసి 8700 అట్లా ఉన్నాయి స్టోర్స్ అయితే. ఇప్పుడు చాలా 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 సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న బిజినెస్ అండి ఇది. ఇదేంటి అంటే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్. అదేంటి అనేది ఫస్ట్ తెలుసుకోండి. అసలు డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటి అనేది తెలుసుకోండి. ఇంకా మోడీ గారు చెప్తున్నారు కదా, తెలుసుకోండి, నేర్చుకోండి, అది ఇది అని చెప్తున్నారు కదా, మీరు కూడా ఫస్ట్ అదేంటి ఏంటి తెలుసుకోండి ఫ్రెండ్స్. పైసలు ఊరికే ఖర్చు పెట్టేదాన్ని డైరెక్ట్ సెల్లింగ్ అనరు. ఒక్క రూపాయి కూడా మనం ఇన్వెస్ట్ చేసినా అది మనం చేసే బిజినెస్ కాదు అన్నట్టు. 0% ఇన్వెస్ట్మెంట్ ఏదైనా సరే ఆ బిజినెస్ మనం చేసుకోవచ్చు. ఓకేనా? నాకు అలా ఈ 2 ప్లాన్స్ నచ్చి నేను ఇందులో జాయిన్ అయ్యాను. అండ్ ఇందులో నేను మీటింగ్ విన్న తర్వాత చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అనిపించింది. ఎందుకంటే మేము చెప్తే మీకు ఒక్క విషయం కూడా అర్థం కాదు. ఒక్క మీటింగ్కి వచ్చి చూడండి, అప్పుడు బాగా అర్థమవుతుంది. ఒక్క మీటింగ్కి రమ్మంటే చాలామంది మీటింగ్కి రావాలా, ఎందుకు, ఏంటి అనేది చాలామంది అడుగుతారు. కానీ మీటింగ్కి వస్తేనే మనలాంటి వాళ్ళు లోకంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, వాళ్ళ స్థితి ఏంటి, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎవ్రీథింగ్ తెలుస్తుంది అండి మీటింగ్కి వస్తేనే. నేను అట్లా ఒక దాదాపు ఒక 10-15 మీటింగ్స్ అయితే ఈ 3 మంత్స్లో అటెండ్ అయ్యాను ఫ్రెండ్స్. ఫస్ట్ మీటింగ్ అటెండ్ అయిన తర్వాతనే నేను ఐడి తీసుకున్నాను. ఫస్ట్ మనకు ఇంట్లో చెప్తారు కదా ప్లాను, ఇలా మనం గ్రూప్ వైజ్గా చెప్తానండి. మనం అంటే ఏమంటారు, ఫస్ట్ మనం వెస్టీజ్ గురించి తెలుసుకోవాలి అంటే ఫస్ట్ బిజినెస్ గురించి తెలుసుకోవాలి. లేదు అంటే మీరు ఇంట్లోకి వాడుకుంటారంటే ఇంట్లోకి కూడా ఆరోగ్యం ఎలా వస్తుంది అనేది తెలుసుకోవాలి. తర్వాత ఆరోగ్యంతో పాటు మనకు ఆదాయం కావాలి అంటే మన బిజినెస్ ప్లాన్ అనేది వినాలి అండి. అప్పుడు మీకు అర్థమవుతుంది. అలా బిజినెస్ ప్లాన్ ఒకటి, హోమ్ ప్లాన్ విన్న తర్వాత అప్పుడు ఒక చిన్న మీటింగ్కి వచ్చి అటెండ్ అయ్యి చూడండి. బయట కానీ హోమ్ మీటింగ్లు కానీ ఏదో ఒకటి అటెండ్ అయ్యి చూడండి. అప్పుడు డిసైడ్ చేసుకోండి అసలు వెస్టీజ్లో జాయిన్ అవ్వాలా లేదా అనేది. ఒక మీటింగ్ అయితే అటెండ్ అయ్యి చూడండి ఫ్రెండ్స్, వెస్టీజ్లో జాయిన్ అవ్వాలా లేదో మీకే తెలుస్తుంది. ఈ మాట నాకు ఒక 2 ఇయర్స్ బ్యాకే తెలుసు. అంటే ఏమంటారు, నేను హెర్బల్ లైఫ్లో జాయిన్ అయిన వెంటనే తెలిసింది నాకు. కాకపోతే నాకు అప్పుడు క్లారిటీ ఇవ్వలేదు, ఎవ్వరూ కూడా వెస్టీజ్ గురించి క్లారిటీ ఇవ్వలేదు. ఆ క్లారిటీ ఇవ్వకనే నేను 2 ఇయర్స్ మిస్ చేసుకున్నాను. ఇప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ నేను అందులో జాయిన్ అయితే మాత్రం ఇప్పుడు ఒక 2-3 ల్యాక్స్ తీసుకునేదాన్ని అండి. అంత మంచి పొజిషన్లో ఉండేదాన్ని. ఎందుకంటే అప్పుడు చాలా తక్కువ మందికి తెలుసు. కోవిడ్ తర్వాతనే వెస్టీజ్ గురించి చాలామందికి తెలుసు. వెస్టీజ్ అయినా హెర్బల్ లైఫ్ అయినా ఏదైనా సరే చాలామందికి హెల్త్ గురించి ఒక అవగాహన వచ్చింది కోవిడ్ తర్వాతనే, రియల్గా చెప్పాలి అంటే. అందుకే నేను అట్లా 2 ఇయర్స్ వేస్ట్ చేసుకున్నాను. అప్పుడు నాకు క్లారిటీ ఎవ్వరు ఇవ్వక అలా నేను మిస్ అయ్యాను అన్నట్టు 2 ఇయర్స్ ప్లాన్ అనేది.
నేను మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక ఆమె బాగా సంపాదిస్తుంది, ఎలా చేస్తుంది, హెల్త్ పరంగా కూడా చాలా బాగున్నారు అండ్ ప్రాఫిట్ పరంగా కూడా చాలా బాగున్నారని తెలుసుకొని నా అంతటా నేను కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకొని మా ఇంటి దగ్గర ఒక సార్ ఉంటారు, తన దగ్గర హోమ్ మీటింగ్ వెళ్ళి తర్వాత ఒక మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఐడి తీసుకొని జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి దాదాపు ఇప్పుడు 3 మంత్స్ అవుతుంది అండి. జూన్ 1 కదా ఈరోజు, 4th month ఇది. ఈ మంత్ కంటిన్యూగా తీసుకుంటే మేము 5th మంత్లో మాకు ప్రొడక్ట్స్ ఫ్రీ వస్తాయి. అవి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. అండ్ నేను కంప్లీట్ హెల్త్ పరంగా బాగున్నాము అంటే అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తూ ఆదాయం కూడా ఇప్పించాలి అనేది నా గోల్ అండి. ఇందులో మాత్రం ఇంకా నా గోల్ ఒకటి ఉంది, ఇందులో ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు వెస్టీజ్ గురించి తెలుసుకోవాలంటే ఒక్క మీటింగ్ అటెండ్ అవ్వండి. ఒక్క మీటింగ్తోనే మనకు కంప్లీట్గా తెలియకపోవచ్చు, కాకపోతే వెస్టీజ్లోనే ఎందుకు జాయిన్ కావాలి అనేది మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? అట్లా ఒక 5-6 మీటింగ్లు అటెండ్ అయ్యి చూడండి, వెస్టీజ్లో అసలు ఎన్ని పైసలు ఉన్నాయి, అసలు ఎంత ఆరోగ్యం ఉంది, ఎంత ఆదాయం ఉంది, వీళ్ళందరూ ఎందుకు సక్సెస్ అవుతున్నారు, ఎవ్రీథింగ్ మీకు తెలుస్తుంది అన్నట్టు. ఒక 5, 6, 7, 8 మీకు ఎంత ఓపికంటే అన్ని మీటింగ్లు అటెండ్ అవ్వండి. ఒక్క మీటింగ్ అటెండ్ అయ్యి మాత్రం డెసిషన్ తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒకవేళ మీకు మీటింగ్కి అటెండ్ అవ్వడం ఇబ్బందిగా అనిపిస్తే హోమ్ మీటింగ్స్ ఉంటాయి కదా, వాటికి కూడా అటెండ్ అవ్వచ్చు. లేదు అంటే మీరు ఎవరి ద్వారా అయితే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళని కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకోండి. మెయిన్గా చెప్పాల్సింది ఏంటి అంటే ఒక్కటే వెస్టీజ్ గురించి చెప్పాల్సింది ఏంటి అంటే, వెస్టీజ్ ప్రొడక్ట్స్ మనం ఇంట్లోకి వాడుకుంటే ఆరోగ్యం, ఆ ఆరోగ్యాన్ని 10 మందితో షేర్ చేస్తేనే ఆదాయం. నేను మెయిన్గా చెప్పాల్సింది ఇదే అండి. నేను ఆరోగ్యాన్ని తీసుకుంటున్నాను, అలాగే ఇప్పుడు కస్టమర్గా ఉండి ఒక ఆదాయం కూడా తీసుకుంటున్నాను. నేను డైరెక్టర్ లెవెల్కి వెళ్ళిన తర్వాత కూడా వేల నుంచి శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది అండి. ఆ శాలరీ చెక్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను యూట్యూబ్లో షేర్ చేస్తాను. నేను యూట్యూబ్ చేసినప్పుడు, హెర్బల్ లైఫ్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే మీకు నేను ఎక్కువ శాతం నా శాలరీ డీటెయిల్స్ షేర్ చేయలేదు కదా, కానీ కంపల్సరీ వెస్టీజ్ మాత్రం శాలరీ డీటెయిల్స్ యూట్యూబ్లో కూడా షేర్ చేస్తాను. వాట్సాప్లో పెడతాను, యూట్యూబ్లో పెడతాను, ఇన్స్టాగ్రామ్లో పెడతాను. మీరు అన్నీ కూడా చూసుకొని చెక్ చేసుకోండి, ఓకేనా? చెక్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇప్పుడైతే మాకు వెస్టీజ్ స్టార్ట్ అయ్యి దాదాపు 20 ఇయర్స్ అవుతుంది. 2004 జూన్ 2న స్టార్ట్ అయింది అండి. ఈ కంపెనీ వచ్చేసి గౌతమ్ బాలి గారు స్టార్ట్ చేశారు ఇండియా వాళ్ళ కోసం. అంటే ఇప్పుడు ఇండియాలోనే కాదు అండి, దాదాపు మిగతా 9-10 దేశాలలో ఈ వెస్టీజ్ బిజినెస్ అనేది, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అందుకే ఇంకా జూన్ 2న వచ్చేసి V20 celebrations ఉన్నాయి అండి. గుర్రంగూడ దగ్గర ఉన్న GPR convention hall ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. మేము అందరం కూడా టికెట్స్ తీసుకున్నాము. మేము, జయక్క వాళ్ళు, వాళ్ళ తోటికోడలు వాళ్ళు, దాదాపు మీ గ్రూప్ వాళ్ళం కొంతమంది టికెట్ తీసుకున్నాము. అక్కడికి అటెండ్ అవ్వాలంటే మనకు ఒక డ్రెస్ కోడ్ ఉండాలి అండి.
మనకు దాదాపు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ బిజినెస్ అయినా డ్రెస్ కోడ్ ఉండదు. అంటే మనకు షాపులలో కనిపిస్తూ ఉంటుంది, కొన్ని కొన్ని ప్లేస్లలో మాత్రమే డ్రెస్ కోడ్ కనిపిస్తుంది. ఇందులో మాత్రం ఖచ్చితంగా అందరికీ డ్రెస్ కోడ్ ఉంటుంది అండి. అంటే నార్మల్ డ్రెస్ కోడ్ ఉంటుంది. అండ్ మనం డైరెక్టర్ లెవెల్కి వెళ్ళిన తర్వాత లేదు అంటే స్టార్టింగ్ నుంచి కూడా శారీ డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయొచ్చు. శారీ ఉంటుంది, డ్రెస్ ఉంటుంది, అంటే చున్నీదార్ ఉంటుంది, శారీ ఉంటుంది. అలా నేనైతే కొంచెం శారీ నాకు ఇబ్బంది, నిన్న అది డైరెక్టర్ లెవెల్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ శారీ ఏంటి అంటే ఈ వెస్టేజ్ కంపెనీలోనే తీసుకోవాలి, కానీ డ్రెస్ అయితే మనం బయట కూడా తీసుకోవచ్చు. ఇందులో శారీ కూడా ఉంటుంది. ఆ శారీ వచ్చేసి నేను 5th month products వస్తాయి కదా, అప్పుడు తీసుకుంటానండి 5th మంత్లో. అది కూడా మీకు షేర్ చేస్తాను. అంతకంటే ముందుగా నేను ఇప్పుడు డ్రెస్ కోడ్ చూపిస్తాను. నేను రేపు వేసుకెళ్ళే డ్రెస్ కోడ్ ఏంటి అనేది కృష్ణ షాప్లో తీసుకున్నానండి, గట్కేసర్లో. డ్రెస్ కోడ్ ఏంటి అనుకుంటున్నారా? నేవీ బ్లూ కలర్ టాప్ ఉండాలి, మనకు బాటమ్ చున్నీ వచ్చేసి గ్రీన్ కలర్ ఉండాలి అండి. ఇలా ఫస్ట్ నుంచి మనం మెయింటైన్ చేసుకోవచ్చు. అంటే వెస్టీజ్లో మనం ఐడి తీసుకున్న తర్వాత 5% నుంచి మనకు డిపి ప్రైస్ ఉంటుంది, అంటే డిస్ట్రిబ్యూటర్ ఐడి ఉంటుంది కదా, అప్పటి నుంచి మనం డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయొచ్చు. లేదు అంటే డైరెక్టర్ లెవెల్కి వెళ్ళిన తర్వాత 5, 8, 12, 12 తర్వాత 16 ఈ లెవెల్లో కూడా మనం మెయింటైన్ చేయొచ్చు. నేనైతే ఇప్పుడు తీసుకున్నానండి. అది కూడా మేము సెలబ్రేషన్స్కి వెళ్తున్నాం అనేసి మొన్ననే తీసుకుందాం అనుకున్నాము, కానీ టైం దొరకలేదు మాకు. ఇట్లా గ్రీన్ లెగ్గిన్ అండ్ గ్రీన్ చున్నీ ఉండాలి అండి. ఇది డ్రెస్ కోడ్. దీనిపైన టాప్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ ఉండాలి. ఇట్లా కనిపిస్తుందా నేవీ బ్లూ? చూసారా? కొంచెం నేవీ బ్లూ ప్లెయిన్గా ఉంటే బెటర్, అందుకోసం ఇలా చాలా చూసి చూసి ఇలా తీసుకున్నాం అన్నట్టు. జయొక్క ఒక టాప్ తీసుకుంది, నేనేమో ఈ టాప్ తీసుకున్నాను. ఇంకా నేవీ బ్లూ టాప్స్ ఒక 2-3 తీసుకోవాలి అండి. ఇవి మనకి ఎప్పటికైనా పనికొస్తాయి. ఎందుకు పనికొస్తాయి అనేది కూడా చూపిస్తాను. ఇది నేను తీసుకున్న టాప్ అండి, రేపు వేసుకుంటున్నాను. డ్రెస్ కోడ్ మగవాళ్ళకేమో బ్లాక్ అండ్ వైట్ ఉండాలి డ్రెస్ కోడ్ వచ్చేసి, లేదంటే టీ షర్ట్ ఉన్నా పర్లేదు. వెస్టీజ్ టీ షర్ట్స్ కూడా దొరుకుతాయి. ఇది ఎందుకంటే మనం డ్రెస్ కోడ్లో ఉన్నాము అనేసి మనకే మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. డ్రెస్ కోడ్ ఉన్నాము అనుకోండి, ఓకే మనం కూడా వర్క్ చేస్తున్నాము అనే కాన్ఫిడెన్స్ మనకి ఎక్కువ వస్తుంది. నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నాను, 1 మంత్ బ్యాకే తీసుకోవాలనుకున్నాను, కాకపోతే నాకు వీలు కాలేదు ఫ్రెండ్స్. 1 మంత్ బ్యాక్ తీసుకుందాం అనేసి నాకు సింపుల్గా దొరికింది. ఈ టాప్ వచ్చేసి 400 ఏమో పడింది అనుకుంటా ఫ్రెండ్స్ టాప్. ఇంకా చాలా చూసాము, ఇది ఒకటే కాదు, కానీ అంత ఎక్కువగా నచ్చలేదు. ఇంకా మళ్ళీ మాంగళ్యకి వెళ్ళినప్పుడు అక్కడ ఒకటి తీసుకొచ్చుకుంటాను. నా డ్రెస్ కోడ్ వచ్చేసి ఇది అండి, టుమారో వేసుకోవడానికి. V20 సెలబ్రేషన్స్కి వెళ్తున్నాము. ఇంకా అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారండి. దాదాపు 100 రూపీస్ నుంచి మనకు కొన్ని ల్యాక్స్ వరకు తీసుకునే వాళ్ళందరూ వస్తారు. వాళ్ళ స్పీచ్లు వినాలనుకుంటున్నాను, వాళ్ళందరూ ఎలా సక్సెస్ అయ్యారు ఇందులో తెలుసుకోవాలనుకుంటున్నాను. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆల్రెడీ మీటింగ్స్కి వెళ్తున్నాము, తెలుస్తుంది అండి. మనం కూడా ఒక పెద్ద సెలబ్రిటీ అయినప్పుడు మనల్ని చూడ్డానికి కూడా చాలామంది ఇలానే వస్తారు కదా. ఆ కోరికతోనైతే నేను వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ డ్రెస్ కోడ్ ఎందుకు అంటే మనం వెస్టీజ్ వాళ్ళమని కంప్లీట్గా అనిపిస్తుంది అండి ఈ డ్రెస్ వేసుకుంటే. అందుకోసం నేను ఇది టుమారో వేసుకోవాలనుకుంటున్నాను. అండ్ ఇంకా వెస్టీజ్ గురించి లోతుగా తెలుసుకున్న కొద్దీ చాలా చాలా ఏమంటారు ఎంకరేజ్గా అనిపిస్తుంది అండి. మనం మీటింగ్స్కి వెళ్తే మాత్రం, అక్కడ మీటింగ్స్ వింటే మాత్రం అసలు ఇన్ని రోజులు ఇంత మంచి ఛాన్స్ మనం ఎలా మిస్ చేసుకున్నాం అనేది ఖచ్చితంగా అర్థమవుతుందండి. రియల్గా టు బి ఫ్రాంక్గా చెప్తున్నాను. అండ్ నా గోల్ ఏంటి అనేసి చాలామంది అడుగుతున్నారు అండ్ తెలుసుకోవాలి అనుకుంటున్నారు కదా. నేనైతే ఈ వెస్టీజ్కి వచ్చిన తర్వాత చాలా గోల్స్ పెట్టుకున్నాను, అంటే మా ఫ్యామిలీ పరంగా అయినా. కానీ బయట నాకు గోల్ ఉన్న ఏంటి అంటే, మెయిన్ గోల్ ఏంటి అంటే, నా ద్వారా ఇంట్లో ఎవరైతే కష్టపడుతున్నారో హౌస్ వైఫ్స్, అంటే నాలాగా చాలామంది ఇంట్లో ఉండి ఏం పని చేయలేక ఖాళీగా ఉన్నాం అనుకుంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఒక 100 మెంబర్స్ అయినా నాతో పాటు కలిసి వర్క్ చేయాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇందులో పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో మనం సంబంధించిన మన ఇంట్లోకి వాడుకునే ప్రొడక్ట్సే కాబట్టి మనం పెద్దగా బయట కూడా కొనాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇందులో ప్రొడక్ట్స్ మనం తీసుకోవడం వల్ల మనకు మనం తీసుకున్న ప్రొడక్ట్స్ నుంచి 10 to 20% cash back వస్తుంది, ఫ్రీ ప్రొడక్ట్ వస్తుంది. అలాగే మనకు ఫ్రీ ప్రొడక్టు ఇంకా 4 మంత్స్ తీసుకుంటే కంటిన్యూగా 5th month products అన్నీ ఫ్రీ వస్తాయి. అలాగే మనం వేరే వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ చేస్తే వాళ్ళ పర్సంటేజ్ కూడా మనకు కొంచెం కొంచెం లైట్గా యాడ్ అవుతూ ఉంటుంది. అంటే మనం వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తాం కదా, అలా షేర్ చేసినందుకు కంపెనీ కూడా మనకింత మనం వర్క్ చేసామనేసి కంపెనీ నుంచి కూడా మనకు మనీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చాలా రకాలుగా మనకు వెస్టీజ్ ద్వారా మనీ సంపాదించుకునే అవకాశం ఉంది అండి. తర్వాత ఈ డిసెంబర్ వరకు నా గోల్ ఏంటి అంటే నేను జాయిన్ అయినప్పటి నుంచి అనుకుంటున్నాను, ఈ డిసెంబర్ వరకు నేను నా గోల్ ఏం పెట్టుకున్నానంటే మినిమం ఒక 50,000 అయినా శాలరీ తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇందులో ఆ 50,000 ఎలా తీసుకోవాలనుకుంటున్నానంటే నేను 50,000 తీసుకోవాలి, నా కింద వాళ్ళకు కూడా మినిమం 10,000 నుంచి దాదాపు 50,000 లోపు మనీ, 50,000 మనీ ఇప్పించాలి అనేసి అనుకుంటున్నాను. ఒక మెంబర్ నుంచి 100 మంది ఈ డిసెంబర్ వరకు జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను. అందులో కనీసం ఒక 50 మందికైనా నేను 10,000 నుంచి 50,000 లోపు మనీ ఇప్పించాలనుకుంటున్నాను. ఇంకా వీలైతే అంతకంటే ఎక్కువ కూడా ఇప్పించడానికి ట్రై చేస్తానండి. ఈ డిసెంబర్ వరకు నాకున్న గోల్ వచ్చేసి ఇది అండి. ఇందులో మనం చేయాల్సింది ఏమీ లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఇంట్లోకి వాడుకోవాలి వెస్టీజ్ ప్రొడక్ట్స్ అనేది. ఇవి హై క్వాలిటీ ప్రొడక్ట్స్ అండి. ఇంకా మళ్ళీ మనకు ఇందులో ప్రొడక్ట్స్ వాడిన తర్వాత నచ్చకపోతే రిటర్న్ తీసుకునే ఆప్షన్ కూడా ఉంది అండి. అలా కూడా మనం రిటర్న్ ఇవ్వచ్చు. దానిలో రిటర్న్ ఇచ్చిన తర్వాత మనకు మనీ కూడా వస్తుంది ఫ్రెండ్స్. మనం యూస్ చేసిన దానికి ఇంత పర్సంటేజ్ అని పోయి తర్వాత మిగతా మనీ అనేది మనకు వస్తుంది. 80% క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది అండి కంపల్సరీ. మనకు ఒకవేళ ప్రొడక్ట్ నచ్చకుంటే. కానీ ఇంతవరకు ఎవరు కూడా రిటర్న్ ఇవ్వలేదు, ఎందుకంటే ఇవి అంత హై క్వాలిటీ ప్రొడక్ట్స్ అన్నట్టు చాలా చాలా బాగుంటాయి, ప్యూర్ ప్రొడక్ట్స్ అండి. ఇంకా వీటి గురించి నేను చెప్తా ఉంటే మీకు చెప్పాలని అనిపిస్తుంది. కొంతమందికి నచ్చదు, కొంతమందికి నచ్చుతుంది. కాకపోతే డిసెంబర్ వరకు వచ్చేసి నా goal వచ్చేసి ఇది అండి. నాలాగే ఉన్న హౌస్ వైఫ్స్ అందరికీ కూడా మనీ ఇప్పించాలనుకుంటున్నాను. ఫస్ట్ goal వచ్చేసి అది. ఓన్లీ హౌస్ వైఫ్స్కే కాకుండా వర్క్ చేసే వాళ్ళకైనా, స్టూడెంట్స్కైనా, తర్వాత బిజినెస్ చేసే వాళ్ళకైనా, ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే నాతో పాటు కలిసి బిజినెస్ చేయడానికి మీరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో మిమ్మల్ని నేను జాయిన్ అవ్వమని అడగను, ప్రొడక్ట్స్ తీసుకోమని అని అడగను అండి. మీరు ఫస్ట్ దీని గురించి తెలుసుకోండి, అసలు వెస్టీజ్ అంటే ఏంటో తెలుసుకోండి. తర్వాత డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే ఏంటో కూడా తెలుసుకోండి. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ బయట చాలా ఉన్నాయండి, కాకపోతే అవన్నీ ఫేకా రియలా అనేది మీరే తెలుసుకోండి. పైసలు కట్టించేది అయితే ఖచ్చితంగా ఫేకే అండి, 100% చెప్పగలం మేము. 0% ఇన్వెస్ట్మెంట్తో ఏ బిజినెస్ అయితే స్టార్ట్ అవుతుందో అది చూడండి ఫ్రెండ్స్. అట్లాంటి వాటిలో జాయిన్ అయ్యి బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించండి మీరు కూడా. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న కాలంలో ఇంట్లో ఒక్కరే పనిచేస్తే ఇల్లు గడవదు. ముఖ్యంగా జాబ్స్ చేస్తే అయితే హోప్స్ అస్సలు లేవు. అంటే ఎంతో కొంత సెటిల్ అవుతాం, కానీ కంప్లీట్గా మంచిగా సెటిల్ అవ్వాలి, మన పిల్లల్ని మంచిగా సెటిల్ చేయాలి అంటే మాత్రం మనం ఏదో ఒక బిజినెస్ ప్లాన్ అనేది చూస్ చేసుకుంటే బెటర్. నేను మెయిన్గా ఈ 3 జనరేషన్ ప్లాన్ నచ్చే వచ్చాను అండి. మా పిల్లల లైఫ్ కూడా నేను సెటిల్ చేయొచ్చు అనే ఉద్దేశంతోనే వచ్చాను. మా వారు గౌట్ ఎంపీ, మీ అందరికీ తెలుసు, పోలీస్ కానిస్టేబుల్ అనేసి. వాళ్ళ దాంట్లో కూడా ఎంతో కొంత అంటే ఏమంటారు, ఎవరికైనా ఏమైనా అయితే ఇంట్లో వాళ్ళకి వస్తుంది జాబ్, కానీ 100% అయితే చెప్పలేము అండి అదే జాబ్ వస్తుంది అనేసి. అండ్ ఇంకా మా వాళ్ళకు పెన్షన్ కూడా లేదు, నాకు తెలిసి పెన్షన్ కూడా తీసేశారనుకుంటా. ఫెసిలిటీస్ ఉంటాయండి జాబ్లో, ఉండవు అని నేనైతే చెప్పలేను, ఉంటాయి. కాకపోతే జాబ్ చేసుకుంటూ వెళ్తే మనకేంటి అంటే అందులోనే ఉండిపోతాము, ఎక్కువగా పనిచేస్తాం, కానీ ఆ పనిచేసిన దానికి పైసలు అయితే ఎక్కువగా కనిపించవు. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, మా పెళ్ళైన కాడ నుంచి మా వారిని చూస్తూనే ఉన్నాను. మా వారినే కాదు చాలామంది చూస్తున్నాను. గౌట్ ఎంప్లాయ్ వైఫ్ వచ్చేసి నేనే ఇలా మాట్లాడుతుంటే ఇంకా వేరే వాళ్ళందరికీ ఎలా ఉండాలి అండి. అంటే చాలామంది ఇందులో గౌట్ జాబ్ వదిలేసుకొని, గవర్నమెంట్ జాబ్ వదిలేసుకొని రిజైన్ చేసి ఇందులోకి వచ్చి సక్సెస్ అయ్యి కొన్ని ల్యాక్స్లలో శాలరీ తీసుకుంటున్నారండి. పాండు సార్ కానివ్వండి, శ్రీనివాస్ సార్ కానివ్వండి, కండక్టర్ జాబు, తర్వాత గ్రామ పంచాయతీలో, ఇవన్నీ పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబు చాలామంది వదిలేసుకున్నారు. కొంతమంది అయితే ఉండి కూడా చేసుకుంటున్నారు. మన ఇష్టం అండి అది. మనం జాబ్ చేసుకుంటూ కూడా పార్ట్ టైం లాగా ఇది చేసుకోవచ్చు. దీన్ని పార్ట్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం చేసుకోవచ్చు అండి. రెండు రకాలుగా చేసుకోవచ్చు. అది మన ఇష్టం ఫ్రెండ్స్, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఫుల్ టైం చేస్తున్నాను. మా వారు కూడా ఇందులోకి దిగారు. హెర్బల్ లైఫ్లో నేను ఎప్పుడు కూడా మా వారిని ఏం చేయమనేసి అడగలేను.
అడగలేదు. మీటింగ్స్ కూడా తను ఎప్పుడు రాలేదు. కానీ వెస్టీజ్కి సంబంధించిన ప్రతి ఒక్క దాంట్లో తాను కూడా జాయిన్ అయ్యి బిజినెస్లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మా వారే కాదు అండి, మా వారిలాగా మా వారి ఫ్రెండ్స్ కూడా కొంతమంది మాతో పాటు చేస్తున్నారు. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యుండి కూడా మేమే సెకండ్ ఇన్కమ్ కోసం ఆలోచిస్తున్నప్పుడు మీరు కూడా చిన్న చిన్న జాబ్లు అయినా ఏదైనా సరే చేయాలి అనుకుంటే ఇంకో సెకండ్ ఇన్కమ్ చూడడంలో తప్పైతే ఏమీ లేదు ఫ్రెండ్స్. మా వారు కూడా వెస్టీజ్కి సంబంధించినప్పుడు టైం దొరికినప్పుడు కంపల్సరీ నాతో పాటు మీటింగ్స్కి వస్తున్నారు అండ్ నాకు 100% సపోర్ట్ ఇస్తున్నారు. నేను ఫుల్ టైం చేస్తున్నాను, మా వారు పార్ట్ టైం చేస్తున్నారు, మా పిల్లలు కూడా చేస్తున్నారు. ఇది ఒక వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్, మీకు చెప్పలేదు ఇది వరకు కూడా. మా పిల్లలు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేస్తున్నారు. ముఖ్యంగా వర్షిత్కి, లవిత్కి ఇద్దరికి అలవాటు చేశానండి. మా ఫ్యామిలీ అంతా మొత్తం వెస్టీజ్ ఫ్యామిలీ అయిపోయింది ఫ్రెండ్స్. అది ఎందుకు అంటే ఈ వెస్టీజ్ యొక్క గొప్పతనాన్ని మేము మీటింగ్స్కి వెళ్ళి తెలుసుకోవడం ద్వారా ఇలా దీని యొక్క ప్రత్యేకతను తెలుసుకొని, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే ఏంటో తెలుసుకొని ఇందులో జాయిన్ అయ్యి సక్సెస్ఫుల్గా బిజినెస్ చేయాలనుకుంటున్నాను. మనకు డబ్బులు వచ్చేసి ఊరికే రావు అండి, కొన్ని రోజులు కష్టపడితేనే డబ్బులు వస్తాయి. జాయిన్ అయిన వెంటనే డబ్బులు రావాలంటే అలా రావు ఫ్రెండ్స్. కొంచెం కష్టపడండి, అది కూడా ఇష్టంగా చేయండి. అప్పుడే మనకు పేరైనా వస్తుంది, డబ్బులైనా వస్తాయి, ఏదైనా వస్తాయి అండి. నేను కూడా ఈ డిసెంబర్ వరకు 50,000 అయితే గోల్ పెట్టుకున్నాను. అది తీసుకొనే చూపిస్తాను మీకు కంపల్సరీ. జాయిన్ అయ్యారు కదా అక్క, ఎంత ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నారంటే ఇంకా చూపిస్తాను మీకు, ముందు ముందు చూపిస్తాను. నాకు ఇంకా చెక్స్ రావడం స్టార్ట్ కాలేదు, అంటే నేను డిస్ట్రిబ్యూటర్ లాగా ఉన్నాను కదా, డైరెక్టర్ లెవెల్ నుంచి మనకు పెద్ద చెక్ రావడం స్టార్ట్ అవుతుంది, అప్పటి నుంచి చూపిస్తాను అండి. ఇప్పుడైతే నార్మల్గా నేను తీసుకునే ప్రొడక్ట్స్కి క్యాష్ బ్యాక్ వస్తుంది, ఫ్రీ ప్రొడక్ట్ వస్తున్నాయి అండ్ 5th month product కూడా వస్తుంది, అవి కూడా చూపిస్తాను. నేను త్వరలోనే డైరెక్టర్ కావాలనుకుంటున్నాను, దానికోసమే చాలా కష్టపడుతున్నాను. కానీ నా కష్టానికి తగ్గ ఫలితం వెంటనే రాదు అండి. ఇందులో మాత్రం మనకు టైం పడుతుంది అండి. మినిమం దాదాపు 3 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు మనం ఇందులో నేర్చుకుంటామండి. ఎక్కువ శాతం అసలు బిజినెస్ అంటే ఏంటి, బిజినెస్ వేరే వాళ్ళకి ప్లాన్ ఎలా చెప్పాలి, తర్వాత ఇంకా ఎట్లా కష్టపడాలి, ఎవ్రీథింగ్ మనకు 3 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకే తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది ఇట్లాంటి బిజినెస్లు ఇన్ని చూసినామని రిజెక్ట్ చేస్తారు. ఆ రిజెక్ట్ను కూడా మనం హ్యాపీగా తీసుకోవాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాము. మా సార్ వాళ్ళు చెప్పింది అదే అండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇలానే ఉంటుంది మేడం, 6 మంత్స్ అయితే మనం కంటిన్యూగా కష్టపడాలి, అప్పుడే మనకు ఒక సక్సెస్ అనేది వస్తుంది. మెయిన్గా చెప్పాలి అంటే మనకు ఒక మంచి గ్రూప్ ఉండాలండి. ఇందులో మన గ్రూప్ని, టీమ్ని బిల్డప్ చేసుకుంటూ అప్పుడు మనం వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి అవుతుంది అండి. ఫస్ట్ మనం నేర్చుకోవాలి, నేర్చుకుంటేనే వేరే వాళ్ళకి చెప్పడానికి అవుతుంది. ఇలా నేను నేర్చుకుంటున్నాను అండి, వేరే వాళ్ళకి చెప్పడానికి బిజినెస్ ప్లాన్ నేర్చుకుంటున్నాను, అసలు బిజినెస్ అంటే ఏంటో తెలుసుకుంటున్నాను, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అనేది నేను మీటింగ్స్కి వెళ్ళి తెలుసుకుంటున్నాను అండి. అందుకే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటాను. నా ఫోన్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంతవరకు మీకు చెప్పింది ఏమైనా ఇంట్రెస్టింగ్గా అనిపించకపోతే వీడియో స్కిప్ చేయండి. నాకు అనిపించింది అన్నట్టు నాలాగా చాలామంది ఈ కాలంలో అయితే డబ్బు ఉంటేనే వాల్యూ ఉంది, అది మీ అందరికీ తెలుసు. డబ్బు లేకుంటే ఎవరు కూడా వాల్యూ ఇవ్వట్లేదు. అందుకోసం ఎవరికైనా మనీ సంపాదించుకోవాలి అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా జాయిన్ అయ్యి చూడండి. మీరు యూట్యూబ్లో అయినా ఎక్కడైనా సరే ఒక్కసారి వెస్టీజ్ అని కొట్టి చూడండి ఫ్రెండ్స్. ఎంతమంది పేదవాళ్ళు ఉన్నవాళ్ళు అయ్యారు, ఎంత కష్టపడ్డారు అనేది తెలుస్తుంది. వాళ్ళు ఉట్టిగానే ధనవంతులు కాలేదండి పేదవాళ్ళు. వాళ్ళ ధనవంతులు కావడానికి వాళ్ళ వెనకాల ఎంత కష్టపడ్డారు అనేది తెలుస్తుంది అండి. అది తెలుసుకోండి. ఇల్లు కట్టుకుని వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, కార్ తీసుకుంటున్నారు. అసలు కారు ఊహించని వాళ్ళు కూడా ఇందులో కార్ తీసుకుంటున్నారు. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి ఇందులో. ఒకటే కాదు ఫ్రెండ్స్, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఇందులో జాయిన్ అవ్వాలంటే ఏమేమి చేయాలి అవి నేను కొన్ని వీడియోస్ చేశాను నా సెకండ్ ఛానల్లో, వెస్టీజ్ Ramya వెస్టీజ్ ఛానల్ అని ఇంకో ఛానల్ పెట్టాను కదా, అందులో పెట్టాను. ఇప్పుడు ఈ ఫస్ట్ ఛానల్లో ఎందుకు ఈ వీడియో షేర్ చేస్తున్నానంటే చాలామంది అడిగారు నన్ను, ఫస్ట్ మీరు హెర్బల్ లైఫ్ కూడా ఇలానే చెప్పారాక, ఇప్పుడు కూడా మళ్ళీ ఇలానే చెప్తున్నారా అని చాలామంది డౌట్ పడుతున్నారు కదా. ఓకే చూడండి, ఎందుకంటే నేనైతే ఎక్కడికి పోను, మీరు ఎక్కడికి పోరు, అందరం ఇక్కడనే ఉంటాం కదా. అందుకోసం అందులో 1.5 ఇయర్ చేశాను కదా, ఇందులో సక్సెస్ఫుల్గా నా జర్నీ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఎప్పుడో స్టార్ట్ అయింది, ఇప్పుడే కాదు. ఆ సక్సెస్ఫుల్ జర్నీ అనేది నేను ఎప్పటికప్పుడు మీతో షేర్ చేసుకుంటాను, అవన్నీ మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను మర్చిపోకుండా. ఈ వాట్సాప్ స్టేటస్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, ఇవన్నీ పెట్టడానికి రీజన్ ఏంటి అంటే మీరు తెలుసుకోవాలి, నా సక్సెస్ అనేది మీరు తెలుసుకోవడానికి నేను ఎక్కడికి వెళ్ళినా మీటింగ్స్ వీడియోస్ పెడుతున్నాను నా సెకండ్ ఛానల్లో అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా పెడుతున్నాను, అందులో కూడా చూడండి. ముఖ్యంగా నేను చెప్పాల్సిన మెయిన్ విషయం ఏంటి అంటే నేను ఇందులో సీరియస్గా 100% వర్క్ చేయడానికి సీరియస్గా ఉన్నాను. మా వారు ఉన్నారు, అలాగే మా పిల్లలు కూడా. అది నా ఫుల్ టైము, మా వారి పార్ట్ టైం చేసుకుంటున్నారు, అంటే తనకు సెట్ అయితే తను కూడా చేసుకుంటారు ఫుల్ టైము ఇంటికాడ ఉన్న రోజు. నేను ఇందులో సీరియస్గా వర్క్ చేస్తున్నాను, సిల్లీగా కాదు అండి, ముందే చెప్తున్నాను. సీరియస్గా అంటే చాలా సీరియస్. పార్ట్ టైమ్గా చేస్తలేను, ఫుల్ టైం చేసుకుంటున్నాను. అండ్ ఏంటి అంటే నన్ను కొంతమంది కమెంట్ అడిగారు, ఫస్ట్ మీరు అంటే హెర్బల్ లైఫ్ గురించి కూడా ఇలా అని చెప్పారు అక్క అది. అవును చెప్పాను, కానీ నేను ఏదైనా చేసినప్పుడు బిజినెస్ చాలా చాలా 100% అంకిత భావంతోనే చేస్తాను. హెర్బల్ లైఫ్ కూడా అలానే చేశాను, చేయలేదు అని కాదు. కాకపోతే ఏంటి అంటే అది ఓన్లీ హెల్త్కి సంబంధించిందే, ఇందులో అలా కాదు అండి. హెల్త్కి సంబంధించినవి, ఇంట్లోకి వాడుకునేవి, తర్వాత అగ్రికల్చరు, బ్యూటీ ప్రొడక్ట్స్ ఇవన్నీ ఉన్నాయండి. మనం ఇంట్లోకి ఏవైతే పొద్దున్న నుంచి నైట్ వరకు వాడతామో అవన్నీ ఉన్నాయి అన్నట్టు. నేను ఈ బిజినెస్ సీరియస్గా చేయాలనుకుంటున్నాను. అండ్ నాతో పాటు చాలామందికి పైసలు ఇప్పియాలి అనే గోల్తోని వర్క్ చేస్తున్నానండి. చాలామంది అనుకుంటారు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే కింద వాళ్ళు పనిచేస్తే పై వాళ్ళకి వస్తాయి అనుకుంటారు, కానీ ఇది అలా కాదు అండి. కింద వాళ్ళకి పైసలు ఇప్పిస్తే పై వాళ్ళకి వస్తాయి, కింద వాళ్ళు పనిచేస్తే పై వాళ్ళకి రావడం కాదు, కింద వాళ్ళకు పైసలు ఇప్పిస్తే పైన వాళ్ళకు వస్తాయి. అది మెయిన్గా గుర్తుంచుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కమెంట్ చేయండి, ఫోన్ చేయండి, షేర్ చేయండి. నా డ్రెస్ ఎలా ఉందో కూడా చెప్పండి. కొంచెం ఎక్కువ అయింది కదా క్లాసు. ఎన్ని రోజుల నుంచో ఇవన్నీ విషయాలు చెప్దాం అనుకున్నాను, కానీ నాకు ఇప్పటికి వీలైంది. ఇవే కాదు, ముందు ముందు ఇంకా చాలా విషయాలు మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో కూడా ఆల్మోస్ట్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ సరికొత్త వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye friends, take care, keep smiling, bye. Tomorrow morning కూడా నేను డ్రెస్ వేసుకున్న తర్వాత ఒక చిన్న షార్ట్ తీసి మీకు వీడియో పెడతాను ఇన్స్టాగ్రామ్ పేజ్లో అండ్ యూట్యూబ్లో. Okay, bye.